శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఈ వరలక్ష్మి పూజను బాగా చేసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని చూస్తున్న వారు నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to my channel Shivanshi traditional vlogs. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటి అంటే శ్రావణ మాసం వచ్చింది అంటే మనకి పండుగల వాతావరణం అయితే నెలకొలుగుతుంది. శ్రావణ మాసంలో పండుగలు ఎక్కువగా వస్తాయి. శ్రావణ మాసం అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మాసం. అలాగే విష్ణుమూర్తి సతీ అయిన లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఈ మాసం అంటే ఎంతో ఇష్టం. మరి అలాంటి మాసాన్ని ఈ వరాలు ఇచ్చే ఈ వరమహాలక్ష్మిని శ్రావణ మాసంలో